నమస్తే అన్న, అందరికీ నమస్కారం. నిన్న కువైట్లో కువైట్ ప్రధానమంత్రి అధ్యక్షతన జరిగిన కువైట్ కేబినెట్ సమావేశంలో ఈద్ ఆల్ ఆదా బక్రీద్ పండుగకు సంబంధించి సెలవులపైన కీలక ప్రకటన చేసింది. వివరాల్లోకి వెళితే, ఈద్ ఆల్ ఆదా బక్రీద్ పండుగ సందర్భంగా కువైట్లోని అన్ని మంత్రిత్వ శాఖలు మరియు ప్రభుత్వ సంస్థలలో పనులను తాత్కాలికంగా నిలిపివేయాలని చెప్పి కేబినెట్ నిర్ణయించింది. వచ్చే ఆదివారం నుంచి జూన్ 16వ తేదీ నుంచి 18వ తేదీ వరకు 3 రోజుల పాటు అధికారిక సెలవులు ఉంటాయని చెప్పి, జూన్ 19 బుధవారం అన్ని మంత్రిత్వ శాఖలు, ప్రభుత్వ కార్యాలయాలు తిరిగి ప్రారంభమవుతాయని చెప్పి కేబినెట్ ప్రకటించింది. అంటే అధికారికంగా 3 రోజులు సెలవులు వచ్చినా సరే శుక్రవారం, శనివారం కలుపుకుంటే కువైట్లో వరుసగా 5 రోజులు సెలవులు రానున్నాయి. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించగలరు. ఇవి కేవలం ప్రభుత్వ రంగానికి సంబంధించిన సెలవులు మాత్రమే. ప్రైవేటు రంగానికి సంబంధించి ఆయా యాజమాన్య సంస్థలు వాళ్ళ యొక్క పరిస్థితులను బట్టి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క సెలవులు గృహ కార్మికులకు వర్తించవు. పైగా గృహ కార్మికుల పైన ఈ యొక్క ఈద్ సెలవుల్లో పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అలాగే జూన్ 16 ఆదివారం కువైట్లోని మసీదులతో పాటు మొత్తం 54 ప్రదేశాలలో అధికారికంగా ఈద్ ప్రార్థనల కోసం స్థలాలు కేటాయించినట్లు అధికారులు తెలిపారు. కువైట్లో ఈద్ ఆల్ ఆదా ప్రార్థనలు తెల్లవారుజామున 5:03 నిర్వహించబడతాయని చెప్పి కువైట్లో ఉన్న ప్రవాస ముస్లింలు కానీ కువైటీ పౌరులు కానీ ఈద్ ప్రార్థనలో పాల్గొనాలని చెప్పేసి ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయ ముస్లిం సోదరులందరికీ ముందస్తుగా ఈద్ ఆల్ ఆదా బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.